ఎస్, నమస్తే అండి. Welcome to H S P studies, Proddatur, Kadapa జిల్లా. హిందీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ సబ్జెక్ట్ తెలియజేసేటటువంటి ప్లాట్ఫామ్. ఇక ఎప్పట్లాగానే మన యాప్లో జాయిన్ అయినటువంటి వారికి ఇక నోటిఫికేషన్ అనేటటువంటిది రెండు రోజుల్లో విడుదల చేయబడుతోంది కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇక రోజు మార్చి రోజు రివిజన్ టెస్టులు కండక్ట్ చేయడానికి మీ ముందుకు టైం టేబుల్ని తీసుకొని రావడం జరిగిందండి. మరి ఈ టైం టేబుల్ షెడ్యూల్ ప్రకారంగా ప్రిపేర్ అయినట్లయితే తప్పకుండా వన్ థర్టీ నుండి వన్ ఫార్టీ మార్క్స్ వరకు గెయిన్ చేసే అవకాశం ఉంది. మరి ఈ టైం టేబుల్ వివరాలు ఎప్పటి నుండి ప్రారంభమవుతాయి, ఎలాగా ఏ టైంకి రాసుకోవాలి, ఎలా చూడాలి, ఎలా ఎగ్జామ్స్ రాయాలి, వీటన్నింటి వివరాలు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ టెట్ అనేటటువంటిది ఆల్రెడీ ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా చాలా కీలకమైనటువంటిది కాబట్టి వారు కూడా తగిన ఏర్పాట్లు చేసుకొని సాయంకాలం నుండి ఐదు నుండి తొమ్మిది వరకు కానీ, ఆరు నుండి పది వరకు కానీ మన టైం టేబుల్ షెడ్యూల్ ప్రకారంగా ప్రిపేర్ అయినట్లయితే తప్పకుండా క్వాలిఫై అవుతారు. వారికి సంబంధించినటువంటి క్లాసెస్ కానీ, మెటీరియల్స్ కానీ, ఎగ్జామ్స్ కానీ మేము ఎల్లప్పుడూ వారికి అందుబాటులో ఉంచే ప్రయత్నమే చేస్తూ ఉన్నాము. మరి ఈ వివరాలు కూడా నేను తెలియజేస్తాను. మరి A P TET Hindi two thousand twenty six, మరి ఈ రివిజన్ టెస్ట్లు రాయాలంటే మొదటగా మీ గూగుల్ ప్లే స్టోర్ నుండి ఈ సురేష్ హిందీ అకాడమీ అనేటటువంటి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. మీ పేరు, mobile number, email I D enter చేసి రిజిస్టర్ అవ్వండి. తర్వాత ఈ యొక్క A P TET and D S C course కానీ లేదా స్టోర్ని ఇలాగ టచ్ చేసినట్లయితే ఇందులో A P TET course two thousand twenty six ఈ ఏపీ టెట్ కోర్స్ కానీ కనిపిస్తుందండి. ఈ రెండింటిలో ఏది ఎందులో జాయిన్ అయినా కూడా మీకు ఈ ఎగ్జామ్స్ రావడం జరుగుతుంది. తప్పకుండా వీరందరూ కూడా మీ అందరూ కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ ద్వారా ఖచ్చితంగా రాబోయే టెట్లో మంచి స్కోర్తో సఫలీకృతం అవుతారని, అవ్వాలని ఆశిస్తూ ఉన్నాను. మరి ఈ టైం టేబుల్ షెడ్యూల్ యొక్క వివరాలను మనం చూద్దాం. ఈ టైం టేబుల్కి సంబంధించినటువంటి వివరాలు. So A P TET two thousand twenty six H S P studies time table అండి. మరి nine three eight one double eight double three four nine నంబర్కి Proddatur A P TET Hindi two thousand twenty six revision test schedule అండి. మరి ఏపీ టెట్ హిందీ వారి కోసం దాదాపుగా వంద రోజుల ప్లానింగ్తో ఒకవేళ ఎగ్జామ్ చాలా దగ్గరగా ఉంది, తొంభై రోజుల్లోనే ఉంది లేదా ఎనభై రోజుల్లోనే ఉంది, వెంటనే ఆ ఎనభై రోజుల్లో కంప్లీట్ అయిపోయేలాగా షెడ్యూల్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసైనా మీకు అందుబాటులో ఉంచుతామండి. ప్రస్తుతానికి మీ చేత నిదానంగా ప్రిపరేషన్ చేయించాలి అన్న ఉద్దేశంతో వంద రోజుల ప్లానింగ్తో రోజు మార్చి రోజు, అంటే ఈ అక్టోబర్ ఇరవై నాలుగు అంటే రేపటి నుండి మనం మొదలు పెడితే రోజు మార్చి రోజు వంద రోజుల పాటు మీ ప్రిపరేషన్ జరగాలి. ప్రతిరోజు ఆరు సబ్జెక్టుల పైన ఎనభై నుండి వంద బిట్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ ప్రతి ఎగ్జామ్లో కూడా రోజు మార్చి రోజు ఎనభై నుండి వంద మార్కులతో వంద బిట్లతో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ టైమింగ్తో సహా ఏ టైమింగ్ ఏ టైంకి ఏ సబ్జెక్టు చదవాలి అన్నటువంటి ప్రణాళికను కూడా తయారు చేసి రూపొందించబడినటువంటి ఈ రివిజన్ టెస్ట్ షెడ్యూల్ ఈ రివిజన్ టెస్ట్ షెడ్యూల్ దీన్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. దీన్ని క్రమం తప్పకుండా ఖచ్చితంగా పాటిస్తే ఈ టెట్లో వన్ థర్టీ నుండి వన్ ఫార్టీ వరకు సాధించవచ్చండి. ముఖ్యంగా మరి డిఎస్సి స్టూడెంట్స్ అయితే మన లాంగ్ టర్మ్ వీడియోస్ చూడండి. అదేవిధంగా మరి గవర్నమెంట్ టీచర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళైతే మన యాప్లో నేను చూపిస్తూ ఉన్నాను చూడండి ఒక్కసారి. సో వీరందరికీ కూడా ఏదైతే ఏపీ టెట్ కోర్సులో కానీ ఏపీ టెట్ అండ్ డిఎస్సి కోర్సులో కానీ జాయిన్ అయినట్లయితే సో ఈ విధంగా long term short term videos అని రెండు ఉంటాయండి. లాంగ్ టర్మ్ వీడియోస్ అయితే పద్నాలుగు వందల ముప్పై వీడియోస్, ఆరు వందల నలభై రెండు టెస్టులు ఉన్నాయి. షార్ట్ టర్మ్ వీడియోస్లో అయితే రెండు వందల ముప్పై మూడు వీడియోస్లో దాదాపుగా నాలుగు సబ్జెక్టులు కంప్లీట్ చేస్తున్నాం. మరి గవర్నమెంట్ టీచర్స్ అయితే ఈ షార్ట్ టర్మ్ వీడియోస్ ఫాలో అవ్వండి. లాంగ్ టర్మ్ వీడియోస్ అనేటటువంటివి టెట్ డిఎస్సిలకు ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ ఫాలో అవ్వండి. ఎందుకంటే వాళ్ళకి వెయిటేజ్ ఉంది కాబట్టి మ్యాక్సిమం మనం లాంగ్ టర్మ్ వీడియోసే చూడాలి. సో షార్ట్ టర్మ్ వీడియోస్ అయితే జస్ట్ పాస్ అవ్వడం కోసం ఉపయోగపడతాయి, క్వాలిఫై అవ్వడం కోసం. ఓకేనండి. సో వారికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంది. డిఎస్సి టెట్ ఎగ్జామ్స్ కూడా అందుబాటులో పెడుతూ ఉన్నాము. సో మరి ఒక్కసారి ఈ షెడ్యూల్ వివరాలను మళ్ళీ గమనిద్దాం. మరి ప్రతిరోజు ఈ రివిజన్ టెస్టులు రాత్రి తొమ్మిదిన్నర కల్లా అప్లోడ్ చేయబడతాయండి. మీరు అప్లోడ్ చేసిన ఒక గంట కల్లా ఈ టెస్ట్ రాసేయాలి. ఖచ్చితంగా నైన్ థర్టీకి అప్లోడ్ చేసేస్తే వన్ అవర్ కల్లా వాటిని రాసేసుకోండి. ఇక ఈ ఎగ్జామ్స్లోని క్వశ్చన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఇతరులకు షేర్ చేయకూడదు. ఓకేనండి, దీన్ని బాగా దృష్టిలో ఉంచుకోండి, లేదంటే నష్టపోయేది మీరే. మరి ప్రియమైనటువంటి H S P studies Suresh Hindi academy TET and D S C అభ్యర్థులకు నమస్కారాలు. మీలో కొందరు మీలో కొందరు ఎంతో కష్టపడి గత రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి టెట్లకి టెట్లకి ప్రిపేర్ అయ్యి చిన్న చిన్న కారణాల వలననో లేక అదృష్టం సహకరించకపోవడం వలననో జాబ్కి దగ్గరగా వచ్చి మిస్ అయ్యి ఉండవచ్చు. అలానే మీలో కొందరు జాబ్ సాధించిన వారి నుండి ప్రేరణ పొంది ఇప్పుడే మొదటిసారి టెట్ డిఎస్సిలకు ప్రిపేర్ అవుతూ ఉండవచ్చు. అలాగే కొంతమంది ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా రాబోయే టెట్ కోసం ప్రిపేర్ అవుతూ ఉండవచ్చు. ఇలా ఈ మూడు వర్గాల వారికి మన యాప్లో జాయిన్ అయిన తర్వాత ప్రతిరోజు ఒక ఎగ్జామ్ని, ఇక్కడ ప్రతిరోజు కాదండి, రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు మరి ఎగ్జామ్ని నిర్వహించి అతి విస్తృతమైన మన సిలబస్ని, ఎందుకు రోజు మార్చి రోజు అంటే ఆరు సబ్జెక్టుల పైన ఉంటుందండి. మనం ఎంత చదివినా ఒక రోజులో మూడు సబ్జెక్టులే కంప్లీట్ అయిపోతాయి. సో కానీ మళ్ళీ మూడు సబ్జెక్టులు బ్యాలెన్స్ ఉండిపోతాయి. మనకి కూడా టెట్లో ఆరు సబ్జెక్టుల పైన ఎగ్జామ్ పేపర్ వస్తుంది. మనం కేవలం మూడు సబ్జెక్టుల పైన రాస్తే మనకు సరైనటువంటి మన స్టామినా మనకు తెలియదు. ఏ విధంగా అయితే ఎగ్జామ్ పేపర్ ఉంటుందో అలాగే అన్ని సబ్జెక్టుల పైన ప్రాక్టీస్ చేయాలి. ఏదో రోజుకు ఒక సబ్జెక్టు పైన ఏ ఒక పది బిట్లో, పదిహేను బిట్లో, ఇరవై బిట్లో, ముప్పై బిట్లో ప్రాక్టీస్ చేస్తే సరిపోదండి. ఆరు సబ్జెక్టులు కలిసి ఉండాలి, మనల్ని కన్ఫ్యూజన్కి గురి చేసేలాగా ప్రశ్నలు ఉండాలి. అలాంటి ప్రశ్నలకి మనం సమాధానం చేసినప్పుడే మనం అందరికంటే ముందంజలో ఉండగలుగుతాం. సో రోజు మార్చి రోజు ఎగ్జామ్ నిర్వహించి అతి విస్తృతమైన మన సిలబస్ని ఒక ప్రణాళికాబద్ధంగా అధ్యయనం చేయించాలి అన్న సదుద్దేశంతో ఈ డైలీ టెస్ట్, డైలీ కాదండి, day day by day day by day. ఒకప్పుడు డైలీ పెట్టేవాళ్ళము. సో కానీ డైలీ పెట్టినప్పుడేమో అందరికీ మంచి స్కోర్స్ వస్తున్నాయి, అన్ని సబ్జెక్టులు కలిపి పెట్టినప్పుడు తగ్గిపోతున్నాయి. దాన్నే ఇప్పుడు ఆ ఫోబియాని పోగొట్టాలన్నటువంటి ఉద్దేశంతో ఈ డే బై డే టెస్ట్లను షెడ్యూల్ టైం టేబుల్గా తయారు చేసి అందివ్వడం జరుగుతోంది. ఈ షెడ్యూల్ టైం టేబుల్ ప్రకారంగా మొత్తం సిలబస్ ఈ దాదాపుగా ఈ మూడు నెలలలో మూడు నెలలలో కంప్లీట్ అయ్యేలాగా ప్రణాళికను సిద్ధం చేశాము. మరి ఈ డే బై డే టెస్ట్ను ప్రతిరోజు రాత్రి తొమ్మిది నుండి పది గంటల కల్లా అప్లోడ్ చేసేస్తామండి. తొమ్మిది, తొమ్మిదిన్నర, పది, సో మ్యాక్సిమం అంటే తొమ్మిదిన్నర కల్లా అప్లోడ్ అయిపోతుందండి. ఎగ్జామ్ రాసిన వెంటనే సబ్మిట్ చేసేసేయండి మీరు. ఆ సబ్మిట్ చేయగానే వ్యూ సొల్యూషన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్ని టచ్ చేసిన చేసినట్లయితే మీరు రాసినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ కూడా తెలుస్తాయి. అంతేకాకుండా మీ స్కోరు మరియు మీ ర్యాంక్ కూడా తెలుస్తుంది. ఈ విధంగా మీరు ఎంతవరకు పోటీలో ఉన్నారు అన్నది సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకోవచ్చు. మరి ఈ టైం టేబుల్ ఎలా ఉంటుంది అన్నటువంటిది ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ నేను చూపిస్తాను చూడండి. ఇక day one exam, test one, day one. So మొదటి ఎగ్జామ్ అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ జరుగుతుందండి.
అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ జరుగుతుంది. మరి ఆ రోజు ఏమేం ప్రిపేర్ అవ్వాలంటే ఉదయాన్నే లేవగానే ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు సిడిపి అంటే చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి. సో ఈ యొక్క సబ్జెక్టులో టాపిక్ ఏంటంటే అభివృద్ధి వికాస్ పరిణతి వికాస్ కే నియం చదవాలండి. ఇక తర్వాత ఏడు నుండి తొమ్మిది వరకు అండి ఏం చదవాలంటే మెథడాలజీలో మెథడ్లో మూల్యాంకన్ వన్ భాషా శిక్షణ్ భాయి యోగేంద్రజీత్ పుస్తకంలో ఉన్నది చదవాలి. అదేవిధంగా మూల్యాంకన్ టూ భాషా శిక్షణ్ భాయి యోగేంద్రజీత్ పుస్తకంలో ఉన్నది చదవాలి. ఇక లిటరేచర్లో అండి ఈ టెస్ట్ వన్లోనే ఈ సబ్జెక్టులన్నీ ఉంటాయి. దాదాపుగా ఏడు సబ్జెక్టులు, ఓకేనా, అంటే ఆరు సబ్జెక్టులు లేండి, ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ప్రతిరోజు ఆరు సబ్జెక్టుల పైన ఎగ్జామ్స్ జరపడం జరుగుతుంది. మరి తర్వాత లిటరేచర్లో హిందీ సాహిత్యిక ఇతిహాస లేఖన గ్రంథండి, గార్సాదతాసి, శివసింహ సెంగర్, మిశ్రబంధు, మోడర్న్ వర్నాక్యులర్ లిటరేచర్ ఇలాగ వరుసగా రాసుకుంటూ వచ్చారు కదండి ఆ గ్రంథాల గురించి. సో ఇది ఉదయం పది నుండి పన్నెండు గంటల వరకు కంప్లీట్ చేయండి. తర్వాత హిందీ గ్రామర్లో సంజ్ఞ అండి, సంజ్ఞ అనేటటువంటి టాపిక్ని పన్నెండు నుండి రెండు గంటల వరకు ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండండి. అన్ని కొత్త బిట్లు ఉంటాయండి, కొంతన్నా ట్విస్టీగా కొంతన్నా మిమ్మల్ని ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. మరి ఏ విధంగా అంటే శ్రీరామ్ని రావణ్ కా వధ్ కియా, శ్రీరామ్ కిస్ ప్రకార్కి సంజ్ఞ హై, ఇంత డెడ్ ఈజీ బిట్లు అయితే ఉండవండి. కొంతన్నా మీకు నేర్పించే ప్రయత్నమే చేస్తాం ఎగ్జామ్ ద్వారా. ఇక ఇంగ్లీష్ అండి, మనకి టెట్లో ఇంగ్లీష్ కూడా ఉంటుంది కాబట్టి సాయంకాలం నాలుగు నుండి ఆరు వరకు ఏ సబ్జెక్ట్ అయినా రెండు గంటలు చదివి ఒక పదిహేను నిమిషాలు మీరు రెస్ట్ తీసుకోవాలి. ఓకే, ఇంగ్లీష్లో క్వశ్చన్ ట్యాగ్ చదవాలండి. క్వశ్చన్ ట్యాగ్ ఇంగ్లీష్లో క్వశ్చన్ ట్యాగ్ అండి. ఇక కంటెంట్ అండి, మన సిక్స్త్ క్లాస్ నుండి ఇంటర్మీడియట్ వరకు ఉన్న కంటెంట్ పుస్తకాల్లో sixth class semester one complete చేయాలండి. సో సిక్స్ అది కూడా ఆ సాయంకాలం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు sixth class semester one ఇన్డెప్త్గా ప్రతీది line to line pin to pin చదవాలి. ఇక తర్వాత మరి ఎనిమిది నుండి తొమ్మిది వరకు ఒక్కసారి అన్నీ కూడా రివిజన్ చేయండి. ఈ ఉదయం నుండి చదివినవన్నీ కూడా రివిజన్ చేయండి. అన్ని సబ్జెక్టులు రివిజన్ చేయండి ఉదయం నుండి ఏమైతే చదివారో. ఇక ఖచ్చితంగా టెస్ట్ అనేది తొమ్మిదిన్నర నుండి పదిన్నర మధ్య జరుగుతుంది కాబట్టి ఆ టైంలో టెస్ట్ రాసేసుకోండి. ఈ విధంగా ప్రతిరోజు మీ చేత అన్ని సబ్జెక్టులను ప్రిపరేషన్ చేయించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. తప్పకుండా మీరు కూడా అంకిత భావంతో సో ఒక యజ్ఞంలాగా భావించి నిష్ఠగా అన్ని పనులను పక్కన పెట్టి చదివితేనే టెట్లో మంచి వెయిటేజీ సాధించగలుగుతాము. మరి గవర్నమెంట్ టీచర్లు అయితే జస్ట్ దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకోండి. మీరు కేవలం పాస్ అయితే చాలు కాబట్టి ఇన్డెప్త్గా ఏం చదవాల్సిన అవసరం లేదు, కాన్సెప్ట్ ఒక్కటి ఉంటే చాలు. సో దానికి మళ్ళీ మీరేమి ఇన్డెప్త్గా ప్రతిదీ లైన్ టు లైన్ చదవాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక రెండు ఎగ్జామ్లు రాయగానే ప్రభుత్వ ఉపాధ్యాయులందరికీ కూడా ఒక అవగాహన వస్తుంది కాబట్టి, సో ఆల్రెడీ మీరు ఎంతో సక్సెస్ అయి ఉన్నటువంటి వాళ్ళే కాబట్టి మీరు ఈ టెట్ క్వాలిఫై కావడం అనేటటువంటిది పెద్ద కష్టమేమీ కాదు. ఇక రెండవ రోజు డే టూ అండి, day two test two. So మరి సిడిపి చూడండి మేడం, సిడిపి అంటే చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగిలో వికాస్ కో ప్రభావిత్ కర్నే వాలే కారక్ అంటే వంశానుక్రమ్ వాతావరణం కంప్లీట్ చేయాలి. మెథడాలజీలో అయితే ఉపలబ్ధి పరీక్ష, ఉపచారాత్మక నిదానాత్మక శిక్షణ్, లిటరేచర్లో అయితే హిందీ సాహిత్య కాల విభాజన్ నామకరణ్, చిన్న చిన్న టాపిక్లతోనే మనం మొదలు పెడుతూ ఉన్నామండి. ఇక హిందీ గ్రామర్లో అయితే సర్వనాం, ఇంగ్లీష్లో అయితే సెంటెన్సెస్, కంటెంట్లో అయితే సిక్స్త్ క్లాస్ సెమిస్టర్ టూ అండి. అదేవిధంగా ఇక ఎనిమిది నుండి తొమ్మిది వరకు రివిజన్ చేసుకోండి. ఈ మధ్య గ్యాప్లలో ఎక్కడ ఏ టైం దొరికినా మీ భోజనాలు, మీ యొక్క ఏదైనా సరే పనులుంటే చూసుకుంటూ ఉండండి. ఇక తర్వాత రాత్రి తొమ్మిదిన్నర కల్లా ఎగ్జామ్ అప్లోడ్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా టోటల్ సిలబస్ని టోటల్ సిలబస్ని నలభై నుండి యాభై ఎగ్జామ్ల ద్వారా ఇప్పటికైతే టోటల్ సిలబస్ని దగ్గర దగ్గరగా నలభై ఎగ్జాములుగా విడగొట్టడం జరిగింది. జనవరి పదహారు వరకు ఉండేలాగా. మనకు కూడా ఎగ్జామ్ ఎలాగైనా జనవరి చివరిలోనే ఉంటుందండి. సో ఈ నలభై టెస్టులు అయిన తర్వాత కూడా ఇంకా ఎగ్జామ్ జరగకపోతే ఇంకొక మూడు నాలుగు రివిజన్ టెస్టులు కూడా ఏర్పాటు చేస్తానండి. ఓకేనా? సో మరి దీన్ని తప్పకుండా ఈ టైం టేబుల్ ప్రకారంగా ప్రిపేర్ అవుతారని, నేర్చుకుంటారని సో ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా మిగతా వాళ్ళు కూడా వెంటనే ఈ సురేష్ హిందీ అకాడమీ అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో ఉంది. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న కోర్స్ అయితే A P TET and D S C course. ఇక ప్రభుత్వ ఉపాధ్యాయులు అయితే only A P TET two thousand twenty six ఈ కోర్సుని జాయిన్ ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనండి. ఇంటి దగ్గరే ఉండి కేవలం సాయంకాలం మీరు ప్రిపేర్ అయినా కూడా తప్పకుండా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మన యాప్లో జో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ అంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామ్స్ ఏది మిస్ అవ్వకుండా రాస్తారని, రాయాలని వారికి మరీ మరీ నేను విన్నవిస్తూ ఉన్నాను. మీరు ఇంతకాలం నన్ను టైం టేబుల్ పెట్టండి పెట్టండి అని అడిగారు. నేను మిమ్మల్ని దృష్టిలో ఉంచుకొని టైం టేబుల్ని అయితే సిద్ధం చేశాను. ఇక రాయడం అనేటటువంటిది మీ బాధ్యత, ఎట్టి పరిస్థితుల్లో మీరు రాయాల్సిందే. Thank you very much అండి.